జగిత్యాల జిల్లా కేంద్రంలోని మంచినీళ్ల బావి వద్ద జరిగిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణితో కలిసి పాల్గొని స్థానిక ప్రజలతో చర్చించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంటేనే దేశ ప్రజలకు రక్షణ ఉంటుందన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ కాశీలో ఎలాగైతే ఎలా ఆక్రమించారో మధురలో కూడా కృష్ణుని జన్మస్థలం వద్ద దర్గా కట్టారని, దాన్ని కూడా కోర్టు ద్వారానే సరిచేస్తామన్నారు. జగిత్యాల మీదుగా నాలుగు వేల ఒక వంద కోట్ల ప్రాజెక్ట్ హైవే రోడ్డు వెళ్తుందని, బాంబే ఢిల్లీ రైలు సౌకర్యంతో పాటు Jagtial to Mancherial rail connect చేస్తామని ప్రామిస్ చేశారు. మామిడి పంటకు జాతీయ స్థాయిలో ఉత్పత్తికి కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న కుటుంబ రాజకీయాలు బీజేపీలో లేవని, ఇందూరు గడ్డపై పసుపు బోర్డు తెచ్చిన ఘనత నాకు దక్కింది. జీవన్ రెడ్డి రాజకీయ జీవితం ఉన్నంత ఉండదు నా జీవితం.
ఏ రకంగా ఒక జాతీయత భావం జగిత్యాల ఇవాళ నాకు నిజంగా అంటే చెప్తారు జగిత్యాల గడ్డల గడ్డ మీద జాతీయత భావం ఎక్కువ ఉంటుందని ఇవాళ నేను చూసిన, నేను పర్సనల్గా వీక్షించిన ఇవాళ జగిత్యాల్లో పిఎఫ్ఐ విముక్త్ పి పిఎఫ్ఐ ముక్త్ జగిత్యాల కావాలి మనకు. కాబట్టి ఎందుకు కాంగ్రెస్కి ఓటు వేయొద్దు? కాంగ్రెస్ దశాబ్దాలుగా ఏ రకంగా మన అందరినీ మోసం చేసింది, ఏ రకంగా మన సంస్కృతిని సాంప్రదాయాల్ని మార్చేయడానికి ప్రయత్నం చేసింది, అన్ని రకాలుగా అభివృద్ధి అయితే వాళ్ళు మోడీకి దగ్గర దగ్గరలో రారు. వాళ్ళు వాళ్ళ చేతికి అధికారం పోతే దోచుక తినుడు తప్ప ఏమీ లేదు అని వాళ్ళ జగిత్యాల వాసులు ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ అభివృద్ధి కావాలన్నా మనకు మన జాతి క్షేమం, దేశ రక్షణ, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, రామ మందిర నిర్మాణం పట్ల ప్రజలు ఏ రకంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే గడ్డ మీద నుంచి నేను చెప్తా ఉన్నాను, అతి త్వరలో మనము మథురాలో కూడా భవ్యమైన కృష్ణ మందిరం కూడా వహి అక్కడనే కట్టుకోవాలి. దాన్ని నేను చూసుకున్నట్టు. జీవన్ రెడ్డి గారు, దయచేసి నలభై ఏడేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు గుర్తుపెట్టుకునేటట్టు, జగిత్యాల ప్రజలు గుర్తుపెట్టుకునేటట్టు ఏం చేసిండ్రో చెప్పాలా. ఇక ఇందూరు గడ్డ, ఇందూరు జిల్లా నుంచి ఒక ప్రశ్న. మీరు నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్సీ పదవీ కాలం పూర్తి చేసుకున్నారు, ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. మీకు ఇందూరు ప్రజలు కూడా ఓటేసి మిమ్మల్ని ఎమ్మెల్సీ చేసిండ్రు. ఇందూరు జిల్లాల మీరు ఎమ్మెల్సీ ఫండ్ ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టుకుని చెప్పాలి. పోనీ ఇందూరు జిల్లా మీద మీకు ప్రేమ లేదు, జగిత్యాల జిల్లా మీదనే ఉన్నది అనుకుందాం. పక్క కోరుట్ల ఎంత చేసారో పెట్టాలి, ఎన్ని పైసలు ఇచ్చారో పెట్టాలి, చెప్పండి. రూపాయి ఇవ్వలేదండి, రూపాయి ఇవ్వలే.
అదే రకంగా మన జగిత్యాల మంచిర్యాల కనెక్టివిటీ ఒకటి, ఈ ఈ పని కూడా నేను జగిత్యాల గడ్డ మీద నుంచి చెప్తా ఉన్నా. అతి త్వరలో ఈ కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేస్తామని మీ అందరు తెలియజేస్తా ఉన్నాను. పసుపుకు చేసినట్టు మార్కెటింగ్ స్ట్రీమ్ లైనింగ్ ఎట్లా చేయాలి, ఇంకా చాలా చేసేది ఉంది, ఇంకా చాలా చేసేది ఉంది. మామిడి పంటకు కూడా దాని మీద కూడా అధ్యయనం చేసి బ్రహ్మాండమైన మార్కెటింగ్ని స్ట్రీమ్ లైన్ చేస్తామని కూడా చెప్తా ఉన్నాను. ఇవన్నీ మేము చేసినాము, మేము చేస్తామని చెప్పినాం. జీవన్ రెడ్డి గారు ఏం చేసినారో చెప్పాలా. నలభై ఏడు సంవత్సరాలు, నా వయసు నలభై ఏడు, ఆయన రాజకీయ ఎక్స్పీరియన్స్ నలభై ఏడు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటున్నా. నేను పసుపు బోర్డు ఇందూరు గడ్డ మీద తీసుకొచ్చి నేను చరిత్రలో నిలబడిపోతాను. ఇలా ఇరవై వేలు అయింది. నేను చెప్తున్నా కదా, నా రెండో టర్మ్లో నేను పచ్చిస్ తీస్ హజార్ క్రాస్ చేపిస్తాను, నేను చేపిస్తాను. నేను పని చేసిన కాబట్టి నాకు కాన్ఫిడెన్స్ ఉంది. జీవన్ రెడ్డి గారు ఏం చేశారో చెప్పాలి. జీవన్ రెడ్డి గారు మా మీద రూపాయి ఆరోపణ లేదు. మా పార్టీలనేమో ఆరోపణ ఉన్నోడు చాలా అరుదు, మీ పార్టీలనేమో ఆరోపణ లేనోడు అరుదు కూడా కాదు, అసలు ఉండనే ఉండరు. ప్రతి ఒక్కడికి ఆరోపణే. జీవన్ రెడ్డి గారి మీద లేదు, ఆయన తమ్ముడి మీద ఉన్నట్టున్నది. మా పార్టీలో కుటుంబ రాజకీయాలు ఉండవు, మా పార్టీలో సుట్టరికాలు ఉండవు. వస్తిమి, దేశం కోసం ధర్మం కోసం కొట్లాడుతిమి, పార్టీని పెంచుతిమి, వీలైనంత సేవ ప్రజలకు చేస్తిమి, పోతిమి, అంతే. మా తమ్ముళ్ళు కొడుకులు వాళ్ళ దారి వాళ్ళు చూసుకోవాలి. మేము బీజేపీలో వాళ్ళకి దారి చూపెట్టము, వాళ్ళకి కావాలంటే వాళ్ళే చూసుకోవాలి. నా దారి నేను చూసుకున్నట్టు మీ